ఆనందవల్లి.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. బ్రహ్మవిదాప్నోతి పరం తదేషాభ్యుక్త సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్ సోऽశ్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపశ్చితేతి తస్మాత్ త్వాదేతస్మాదాత్మన ఆకాశ సంభూతః ఆకాశాత్ వాయుః వాయోరగ్నిః అగ్నేరాపః అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయः ఓషధీభ్యోऽన్నం అన్నాత్ పురుషః स वा एष పురుషోన్నరసమయः తస్యేదమేవ శిరః అయం దక్షిణः పక్షः అయముత్తరः పక్షः అయమాత్మా ఇదం పుచ్చం ప్రతిష్ఠా తదప్యేష శ్లోకో భవతి. అన్నాద్వై ప్రజాః ప్రజాయంతే యాః కాశ్చ పృథివీగశ్రితాः అథో అన్నేనైవ జీవంతే అథైనదపి యంత్యంతః అన్నగుం హి భూతానాం
పుష్పమాలతో అలంకరిస్తారు మన పార్థసారథి గారు. వారు జాతీయ స్థాయి శ్రీశ్రీ కళా వేదిక ప్రధాన కార్యదర్శి, అట్లాగే మన ఏలూరు జిల్లా కూడా ఆయన గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు.
ఏలూరు జిల్లా శ్రీ శ్రీ
సీసపద్య వైభవం పూర్వకాలంలో ప్రారంభమైనప్పటికీ కూడా శ్రీనాథ మహాకవి దీనికి ప్రాణం పోసినటువంటి వ్యక్తి. అట్లాంటి శ్రీనాథ మహాకవి చిత్రాన్ని సమయం లేకపోయినా అడిగిన వెంటనే చిత్రీకరించినటువంటి చిత్రకారుడు ఇక్కడ ఏలూరు కమిటీ సభ్యులు ఎంజే సుజయకృష్ణ గారు కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగస్వామ్యులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
లేడీస్
ఇప్పుడు సద్గురువర్యులు కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష్య శాస్త్ర ప్రావీణ్యులు, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, సువర్ణ సింహతలాట సన్మాన గ్రహీత, తెలంగాణ రాష్ట్ర సువర్ణ నంది అవార్డు గ్రహీత శ్రీ పోసిన సత్యనారాయణార్యులు నిర్భయానంద గురూజీ వారిని వేదికను అలంకరించవలసినదిగా కోరుతున్నాము.
ఎంవిఆర్ చౌదరి గారు, నెల్లూరు. చౌదరి గారు వచ్చారండి? రండి సార్, వచ్చేయండి వేదిక మీద. రవి ప్రకాష్ ఏలూరు వారు వచ్చారండి. రవి ప్రకాష్ రమ్మనండి. నాగేశ్వర శర్మ గారు మీరండి. వేణుగోపాల శర్మ గారు, శాంతలక్ష్మి గారు హైదరాబాద్.
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతి.
మీ రచనగా ముద్రితమైనటువంటి పద్యాలలో మొదటి పద్యం కానీ, రెండో పద్యం కానీ, మూడో పద్యం కానీ ఏదో ఒక పద్యం మాత్రమే ఆలపించాలి.
ఈనాటి ఈ యొక్క శ్రీశ్రీ కళావేదిక వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ శతాధిక పద్య కవుల సమ్మేళన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి శ్రీశ్రీ కళావేదిక వారికి ముందుగా శిరస్సాష్టాంగ ప్రణామం చెల్లించుకుంటూ, అలాగే ఇంతటి కార్యక్రమం భుజాన్ని వేసుకొని మన అందరినీ ఒక వేదిక మీద కలిపినటువంటి కృషి చేసినటువంటి మన శ్రీహరికోటి గారికి శతవిధాన ప్రణామం చెల్లించుకుంటూ, మరి యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథుల మహారథులైనటువంటి కవి పూర్వ సార్వభౌములందరికీ కూడా పాదాభివందనాలు చెల్లించుకుంటూ, ముఖ్యంగా మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులలో మన శ్రీరాజ కవి సార్వభౌముల వారి యొక్క 13వ వారసత్వంలో ప్రపౌత్రులైనటువంటి శ్రీ కావూరి శ్రీనివాస శర్మ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా మా యొక్క ప్రణామం చెల్లించుకుంటూ ముందుగా ఈ కార్యక్రమంలో నాకే అవకాశం వచ్చినందుకు ఆ సర్వేశ్వరుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా పద్యాన్ని మీ ముందు ఆరంభిస్తున్నాను. మాది gollaprolu గ్రామం అండి, కాకినాడ జిల్లా. నా పేరు పోసిన సత్యనారాయణార్యులు. నా తల్లి నా తండ్రి నన్నే లలితమ్మా, నా మీద దయచూపు నాగదేవి, నిగమాజ నిర్లేప నిలువేళ నేనుంటి, నీ చూపు నా మీద గిలువజేయు, నీ చిన్ని పాదాలు నీ దివ్య తేజాలు నయనాలు చూడంగా నలుగునింగి, లయగాము హస్తద్వయమందు కొలువు పువ్వులిచ్చు బాణమనరి నిందువదని, ధరను వెలసిన గొలపోలు ధామమందు, ధరణి వెలసిన గొలపోలు గ్రామమందు, సురలు కొలచెడు శివగామి సూత్రగారి, పద్య కవులను ఒక చోట పాడలేయా, పద్య కవులను ఒక చోట పాడలేయా, నిర్భయానంద కవి నన్ను నిలువరించు. ఆ ఆ
నా తల్లి నన్నేలు లలితమ్మ అంటూ ప్రారంభంలోనే మాతృమూర్తిని స్తుతిస్తున్నటువంటి పద్యాన్ని ఆలపించడం వేదిక ఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదికను అలంకరించిన కవి పొంగవులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. గురు కరుణ గురుభక్తి అనే శీర్షికన గురువారాధన. నరులార వినరండి నమ్మిన శ్రీ గురు పరమాత్ముడగు తాను పరమపదము. ప్రజలార కనరండి పాదములొత్తుచు క్రియనల్ల చేయుము క్రీడగాను. నమ్మిన వారికి నయముగ బోధము సల్పెడి చల్లని సద్గురు చక్కగాను. కోరిన వారికి కొల్లలుగా సిరి సంపదలిచ్చెడి సామితాను. తేటగీతి. శివుని రూపము తానుగా శీఘ్రమయ్యు జనమలేకను చేయుగ జంగమయ్యు పరమ పావన శ్రీ గురు ప్రబలమెల్ల తెలుసుకున్నను చాలును తెలివినుంది. అందరికీ నమస్కారాలు. నెల్లూరు జిల్లా తూర్పాడు గ్రామం మాది. నేను స్వరమాధురి గ్రూపు భక్తి గ్రూపు చైర్మన్గా ఉంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సంతోషం అండి.
పరమ పావన రూప పద్మనాభుడ నీవు 10,000 పడగలే పాన్పు నీకు.
చదివాడు చూపించ పద్యం అయ్యాక ఆ దగ్గర
కలియుగమున నీవు కడతేర్చు దేవరా, కర్మలన్నీయు బాపి కరుణ చూపు.
గురువు గారిని కాదు, ఆ పద్యం గురించే ఎవరు పాడింది.
భక్తి భావముతోడ ప్రార్థించెదము నిన్ను, కలత దీపగరావ కలియుగేశ. తేటగీతి. మనసు నిండుగా నిల్పాము మమత తూడి, మమ్ముగావగ వేడాము మాన్య చరిత. ధర్మ మార్గమందు నిలిచి నిర్మలముగా శరణు గోరుచు నిలిచాము సత్యరూపా. ధన్యవాదాలు.
రావు గారు వెంకటేశ్వర స్వామి మీద సీసపద్యాన్ని ఆలపించారు. ధన్యవాదాలండి. రవిప్రకాష్ గారు వచ్చారా? రవిప్రకాష్ నాగేశ్వర శర్మ గారు ఆలపించారు. ఇందులో మహిళా మహత్తు గురించి చెప్పడానికి నాకైతే మాటలు రావట్లేదు. ధన్యవాదాలండి.
డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సీస పద్య కవుల సమ్మేళనంలో ఫస్ట్ ఆవృతంలో మనం నిర్వహించుకుంటున్నామండి. మనకు ఏలూరులో ఇలాంటి రసవంతమైన ప్రోగ్రాం జరగడం చాలా సంతోషకరం. ఈ ప్రోగ్రాం నిర్వాహకులు శ్రీహరికోట గారికి, అలాగే శ్రీశ్రీ కళావేదిక జాతీయ కమిటీ సభ్యులకి, కత్తిమండ ప్రతాప్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ శ్రీశ్రీ కళావేదికలో ఎక్కడ ప్రోగ్రాం జరిగినప్పటికీ కూడా ఒక ఆపద్ బాంధవులాగా అందరి యొక్క మన్ననలు పొందుతూ శ్రీశ్రీ కళావేదికలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తూ పూర్వ విద్యాశాఖ అధికారిగా సేవలు అందించినటువంటి డాక్టర్ టి పార్థసారథి గారు ఈ యొక్క మొదటి ఆవృతంలో వారి యొక్క కవితాగానాన్ని, పద్యగానాన్ని వినిపిస్తారండి. డాక్టర్ టి పార్థసారథి గారు.
నేను తరుణి అనే అంశాన్ని తీసుకొని శేష పద్యాలు రాశానండి. అయితే నా గాత్రం వినసొంపుగా ఉన్నది కాబట్టి నా ప్రియ శిష్యుడిని నా తరపున ఆ పద్యం ఆలపించవలసిందిగా కోరుతున్నాను. రాహుల్.
అందరికీ నమస్కారం. శీర్షిక తరువు. తరువులే మూలము ధరణి మనుగడకు పచ్చదనంబుగా పలకరింప, ఆకాశము మురిసి అవనిపై అడుగిడ చినుకులై వర్షించు సేద తీర్చ, హరితహారంబుల అవని కందించగా తరువులే హేతువు దాత్రియందు సకల జీవులు నేర్వ సౌఖ్యం విద్యలు తరువులే నిత్యము గురువులగును. అవసరాలనన్ని అమ్మయై తీర్చును ప్రాణభిక్ష పెట్టు ప్రజలకెల్లా అఖిల లోకమునకు ఆధారము తరువు తరువు ఇలలో గొప్ప దానశీలి. ధన్యవాదాలు.
నా తరపున ఆలపించినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ రాహుల్.
మరొక్కసారి సభా సరస్వతికి నమస్కారం. నా శీర్షిక తెలుగు జాతి కీర్తి వైభవం. వేలాది ఏండ్లైన విలువ కలిగిన భాష, మల్లె పరిమళాల మధుర భాష, జగతి నందే గొప్ప చరిత కలిగిన భాష, తీయనైనట్టియు తెలుగు భాష, నలుదిశలా చంద ఆంధ్రజాతియు కీర్తి వేమన గురజాడ విశ్వనాథ, కందుకూరి గిడుగు కవితా శరదులను తీర్చిదిద్దెగనుల తెలుగు భాష.
కృష్ణదేవరాయ కీర్తించె తెలుగును, తెలుగు భాష కీర్తి తేజరిల్లా, తెలుగు మధురమనియు దేశ భాషలయందు దేవరాయ నోట తెలుగు వెలిగే. ధన్యోస్మి.
Okay. 1, 2, 3.
పోసిన సత్యనారాయణ ఆచార్యులు.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం అగ్నిర్భవ శశిర్భవ తేజో భవ శ్రీమాన్ భవ మహాయురాయుర్భవ. ఇమే బ్రహ్మహస్తే సకర్తే వర్చస్సరే
Guru Brahma Guru Vishnu Guru Devo Maheshwarah Guru Sakshat Parabrahma Tasmai Shri Gurave Namaha. Ajnanatimirandasya Jnananjana Shalakaya Chakshurun Militam Yena Tasmai Shri Gurave Namaha. Akhandamandalakaram Vyaptam Yena Characharam.